అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ పెద్దిబొట్ల సుబ్బరామయ్య గారు రచించిన రాళ్ళు రత్నాలు. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు ఎలా ఉన్నానో చెప్పండి అంటూ దగ్గరికి వచ్చిందామె. నవ్వులు చిందే ముఖం, సొట్టలు పడుతున్న బుగ్గలు, ఇన్ని హంగులతో శ్రీదేవి కుందనపు బొమ్మల కుమారస్వామి ఎదురుగా నిలబడింది. శంఖం వంటి ఆమె గళసీమను అలంకరించి ఉండి దీపపు కాంతిలో తలతలలాడుతూ వెలుగులను చిమ్ముతున్నది ఒక కంఠహారం. మరొక రెండు పీటల సైకిల్ గొలుసు ఆమె వక్షస్థలాన్ని అంటిపెట్టుకుని ఉంది. ఈ నగలతో ఆనాడు మరింత శోభాయమానంగా మనోహరంగా ఉన్న భార్య ఆకృతిని చూసి కుమారస్వామి ముగ్ధుడై ఉండవలసిందే. కానీ అతడు ఎందుచేతనో ఖిన్నుడై విచారంతో తలదించుకున్నాడు. శ్రీదేవి అతని గడ్డాన్ని మునివేళ్లతో పట్టుకొని పైకెత్తుతూ గోముగా, చూశారా, మీరలా తలదించుకుంటే నాకెంత బాధగా ఉంటుందో ఆలోచించారా అంది. తర్వాత అతని పక్కనే కూర్చొని అతని తలను ఒళ్ళోకి తీసుకుంటూ, ఇవి గిల్టు నగలనే కదూ మీ బాధ, మరేం చేయగలం చెప్పండి, వీటికే పాతిక రూపాయలు దారపోసాం. అన్నయ్య పెళ్ళి ఇలా అర్ధాంతరంగా వచ్చింది కాబట్టి కానీ లేకపోతే ఈ దండకు కూడా ఎందుకు? ఇలా చూడండి, పొద్దున్నెప్పుడో తిని వెళ్ళిన అన్నం, లేచి స్నానం చేయండి ముందు, నేను కలిపి పెడతానుట, మీరేమో వేలు కొరక్కుండా తినాలిట అన్నది. అతడు లేచి కూర్చున్నాడు. శ్రీదేవి నీళ్లు తోడేందుకు పెరట్లోకి వెళ్ళింది. కుమారస్వామి ఒకసారి నిట్టూర్చి అలాగే పరధ్యానంగా కూర్చున్నాడు. పిచ్చి శ్రీదేవి, కాపురానికి వచ్చి నాలుగేళ్లైనా ఒంటి మీద చిన్న మెత్తు నగైనా లేకుండా అలాగే ఉంది. పెళ్లిలో ఆమె తండ్రి కూడా ఆమెకు నగలేమీ పెట్టలేదు. రెండు జతల గాజులు మాత్రం ఉంటే తనకు ఉద్యోగం లేనన్ని నాళ్లు గడపడం కోసం వాటిని తెగ నమ్ముకోవాల్సి వచ్చింది. శ్రీదేవి తండ్రికి పెద్ద ఆడపిల్లల మీద ఉన్న మక్కువ అందరికన్నా చిన్నదైన శ్రీదేవి మీద లేదు. పుట్టగానే తల్లిని చంపిందని మాటిమాటికి తిడుతూ ఆమె పట్ల అసహ్యభావాన్ని పెంచుకున్నాడాయన. వెతికి వెతికి కుమారస్వామి వంటి చదువు సంపాదన లేని అసమర్థుడికి అంటగట్టి తన బాధ్యత వదిలిపోయిందనుకున్నాడు. కుమారస్వామికి బంగారు దుకాణాల మధ్య ఉన్న ధర్మకాటా దగ్గర ఉద్యోగం. ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల దాకా, లగ్గసరి రోజులైతే మరి కాస్త పొద్దుపోయేదాకా అతడు ధర్మకాటా ముందే కూర్చొని ఉండాలి.
వెండిని, బంగారంవి ఎన్నో రకాల వస్తువులు ఎంతెంతో విలువగలవి తూకం కోసం అతని దగ్గరకు వస్తాయి. అన్నింటినీ చిన్న పెద్ద అని తేడా లేకుండా ఓపికగా వెంట్రుక వాసైనా తేడా లేకుండా సున్నితపు త్రాసులో ఉంచి తూచి పంపిస్తాడు కుమారస్వామి. శ్రీదేవి లోపల నుంచి వస్తూ, ఇంకా అలాగే కూర్చున్నారా? లేవండి అంది. కుమారస్వామి లేచి పెరట్లోకి వెళ్ళి భార్య చెంత నిలబడి చెంబుతో నీళ్లందిస్తూ ఉండగా స్నానం చేశాడు. తర్వాత ఒళ్ళు తుడుచుకుని లుంగీ చుట్టుకొని భోజనానికి కూర్చున్నాడు. అతని ముందు పింగాణి కంచంలో అన్నము పచ్చడి ఉన్నాయి. శ్రీదేవి కంచం దగ్గరికి లాక్కుని కలిపి ముద్దలు పెడుతూ ఉంటే ఆ పచ్చడి మెతుకులే అమృతంతో సమానంగా కనిపించాయి. కుమారస్వామి తిండి ముగించి పెరట్లో మంచం వాల్చుకుని పడుకున్నాడు. తర్వాత దాదాపు పది నిమిషాల్లో శ్రీదేవి కూడా పనంతా ముగించుకొని తలుపులన్నీ వేసొచ్చింది. కుమారస్వామి పడుకొని ఉన్న మంచం పక్కనే చాపపరుచుకుని కూర్చుంటూ, వీటికి అసలు బంగారు నగలకు ఏమీ తేడా ఉన్నట్టే కనబడదు కదా అండి అని అడిగింది. కుమారస్వామి నవ్వి, భలే దానివే, అనుభవం ఉన్న వాళ్లకు మొదటి చూపులోనే తెలిసిపోతుంది, ఏమీ తెలియని వారికి దాని అసలు సంగతి తెలియడం కష్టమే అన్నాడు. శ్రీదేవి, రేపు పెళ్లిలో బయటపడకుండా ఉంటే అంతే చాలు అంది పడుకుంటూ. ఆమె తర్వాత కొద్ది నిమిషాల్లోనే నిద్రపోయింది. కుమారస్వామి వెన్నెల్లో చంద్రబింబాన్ని ధిక్కరిస్తున్న భార్య ముఖాన్ని చూస్తూ అలాగే పడుకున్నాడు. అతనికి దాదాపు పదిహేను రోజుల క్రిందట జరిగిన విషయం గుర్తుకొచ్చింది. వారున్న ఇంటికి ఉత్తర దిశగా మేడలో జడ్జిగారు ఒక ఆయన ఉన్నాడు. ఆయన భార్యకు నగలంటే విపరీతమైన అభిమానం. పిల్లలేమో లేరు. లంకంతా ఆ ఇంట్లో భార్యాభర్తలు ఇద్దరే ఉండేవారు. భర్త భోజనం చేసి కోర్టుకు వెళ్ళిపోయిన తర్వాత ఆమెకేమీ తోచేది కాదు. ఒక్కొక్కనాడు బంగారు దుకాణాలు చూసి వద్దామని బుద్ధి పుట్టగానే నౌకర్ని కేకవేసి కారు సిద్ధం చేయించమని చెప్పి చేతికందినంత డబ్బు అందుకుని బజారుకు వెళ్ళిపోయేది. ఆమెకు తమ ఇంటి పక్కన చిన్న పూరింట్లో ఉన్న కుమారస్వామి దంపతులంటే అవ్యాజమైన అభిమానం. కొత్తగా బదిలీ అయ్యి ఆ ఇంట్లో దిగిన నాడే ఆమెను పక్కింటి పెరటిలో కలనేత రంగు చీర కట్టుకొని లేడి కళ్ళతో అమాయకమైన చూపులతో తన వైపు చూస్తున్న శ్రీదేవి ఆకర్షించింది. తర్వాత చాలాసార్లు మధ్యాహ్నం పూట ఏమీ తోచనప్పుడు వారిద్దరూ పెరటిగోడ పక్కన చెట్టు నీడలో నిలబడి కబుర్లు చెప్పుకునేవారు. శ్రీదేవికి ఆమెను చూస్తే ఆశ్చర్యంగా ఉండేది. ఆమె దగదగలాడే రాళ్లాభరణాలు కొన్నాళ్ళు, తలతలలాడే కేవలం బంగారు వస్తువులు కొన్నాళ్ళు ధరించేది. మొత్తానికి అన్నీ కూడా కళ్ళు జిగేలుమనిపించే నగలే. ఒకనాడు సాయంకాలం జడ్జిగారి భార్య పెరటిగోడ మీద నుంచి శ్రీదేవిని పిలిచి, నేనిప్పుడే బంగారు దుకాణానికి వెళ్ళొస్తున్నాను. మా వారికి ఒక ఉంగరం కొందామని వెళ్ళాను. మీ ఆయన తూకం వేసే చోట కూర్చుని ఉన్నాడు. అతనికి అక్కడ ఉద్యోగమా అని అడిగింది. శ్రీదేవి నుదుట పడుతున్న ముంగుర్లను పైకి తోసుకుంటూ, అవునట, నేనెప్పుడూ అక్కడికి వెళ్ళలేదు అంది. జడ్జిగారి భార్య నవ్వి, భలే పిల్లవే నువ్వు, రేపు నేను మళ్ళీ వెళుతున్నాను. మా వారికి ఆ ఉంగరం నచ్చలేదు, దాన్ని మార్చి మరొకటి తీసుకురావాలి. రేపు నువ్వు కూడా రా నాతో పాటు అంది. శ్రీదేవి అప్పుడేమీ మాట్లాడలేదు గాని రాత్రి కుమారస్వామి భోజనం చేస్తూ ఉండగా అతని అనుమతి లేకుండా వెళ్ళడం ఎలాగా అని సందేహించింది. అలా చేస్తే అతనికి కోపం రావచ్చునేమో కూడా. అందువల్ల తీరా ఆమె బయలుదేరే సమయానికి రాను పొమ్మంటే సరిపోతుంది అనుకుంది. కానీ మర్నాడు మధ్యాహ్నం ఎండ పూర్తిగా ఆరకుండానే జడ్జిగారి భార్య జరజరమని శబ్దం చేసే పట్టుచీర కట్టుకుని ముస్తాబై వచ్చి, ఏం పిల్లా, ఇంకా ఏం చేస్తున్నావు? త్వరగా బయలుదేరు, కారు కూడా సిద్ధంగా ఉంది అంది. శ్రీదేవి చాప వేయబోయింది. ఆమె వారించి, ఇప్పుడు చాపలెందుకు పరుస్తావు, త్వరగా చీర మార్చుకుని బయలుదేరు అంది. శ్రీదేవి అనుమానిస్తూ, ఇప్పుడు నేను కూడా ఎందుకు పిన్నిగారు, మీరు వెళ్ళి రారాదు, పైగా మా వారికి ఏమీ చెప్పలేదు కూడా అంది. ఆమె నవ్వి, అదా నీ భయం, ఏం పర్వాలేదులే, ఆ అబ్బాయి ఏమీ కర్కోటకుడు కాదులే, త్వరగా కానివ్వు అని తొందర చేసింది. శ్రీదేవికి తప్పలేదు. ఆమె లోపలికి వెళ్ళి తాను కట్టుకొని ఉన్న చీరనే మళ్ళీ సరిగా కట్టుకుని ముందు గదిలోకి వచ్చింది. ఆ పూరింటి నాలుగు మూలలు చూస్తూ కూర్చున్న జడ్జిగారి భార్య శ్రీదేవి వైపు జాలి కలిగిన చూపులతో చిత్రంగా చూసి లేచి బయలుదేరింది. ఇద్దరూ కారులో బంగారు దుకాణానికి వెళ్లారు. ఒక పెద్ద దుకాణం ముందు కారు ఆగ్గానే ఇద్దరూ దిగి ఒక వ్యక్తి దోవ చూపిస్తూ ఉండగా లోపలికి నడిచారు. అది చాలా పెద్ద దుకాణం. అద్దాల షోకేసులలో రకరకాలైన నగలున్నాయి. ఒకవైపు వెండి వస్తువులున్నాయి. హాలులో ఎటు చూసినా తళతళలే. చూసేందుకు రెండు కళ్ళు చాలవనిపించింది. వారు జడ్జిగారి భార్య రాగానే ఎంతో గౌరవంగా భక్తి శ్రద్ధలతో ప్రవర్తించారు. ఆమె క్రిందటి రోజు కొన్న ఉంగరం తన భర్తకు నచ్చలేదని చెప్పి మిగిలిన రకాలు కూడా చూపించమంది. ఆ మాట నోటి నుంచి రావడమే తడువు. డజన్ల కొద్దీ ఉంగరాలున్న పెట్టెలు లెక్కలేనన్ని వారి ముందు ఉంచబడ్డాయి. శ్రీదేవి కళ్ళు చెదిరిపోయాయి. అన్ని ఉంగరాలు దగదగలాడుతూ అద్భుతంగా ఉన్నాయి. అన్నీ నిగనిగలాడుతూ కాంతులీనుతున్నాయి. వాటిలో ఒక్క ఉంగరాన్ని ఎన్నిక చేయడం ఎంత కష్టం. జడ్జిగారి భార్య మాత్రం ఆరితేరిన పరీక్షకురాలి వలె అన్నింటినీ పరిశీలించి చూసి ఒక ఉంగరాన్ని ఎన్నిక చేసింది. దాన్నొక కుర్రాడు తీసుకొని ముందు నడుస్తూ ఉండగా ఇద్దరూ కొంచెం దూరంలో ఉన్న ధర్మకాటా దగ్గరికి వెళ్ళారు. అది ఒక చిన్న గది. అక్కడ ఒకరిద్దరు మనుషులు తప్ప అప్పుడు మరెవరూ లేరు. గది మూల గాలి చొరరాని చోట సున్నితపు త్రాసు ముందు కూర్చొని ఉండి జెర్రిపోతు వంటి బంగారు హారాన్ని తూకం వేస్తున్నాడు కుమారస్వామి. అతని పచ్చని నుదుట స్వేదబిందువులున్నాయి. రెండు మూడు పొడగాటి వెంట్రుకలు క్రాఫులో నుంచి విడివడి నుదుట పడుతున్నాయి. నిశ్చలుడైన యోగి వలె అతడు సన్నని ముళ్ళు వంక తదేకంగా చూస్తున్నాడు. శ్రీదేవి ఆసక్తితో చూస్తూ నుంచుంది. ఆమెకు ఏమూలో కొంచెం భయం కూడా లేకపోలేదు. గుమ్మం పక్కగా ఒదిగి నుంచొని భర్త చూపుల నుంచి తప్పించుకుంటే మంచిదనుకుందామె. ఇంతలో తూకం నిర్ణయం చేసి చీటీ మీద వేసి నగతో సహా అక్కడి వారికిచ్చి పంపించి అతడు ఉంగరాన్ని అందుకుంటూ జడ్జిగారి భార్య వంక చూసి గుర్తించి, నిన్న ఒక ఉంగరం తీసుకుపోయారుగా మీరు అన్నాడు. ఆమె నవ్వి, అవును, ఇది మరొకటి. మా వారికి నిన్నటి ఉంగరం ఏమీ నచ్చలేదుట, అందుకని మళ్ళీ ఈ పూటొచ్చాం అన్నట్టిలా చూడు, ఈ మనిషి ఎవరో అంది శ్రీదేవిని యువతలికి లాగుతూ. శ్రీదేవి ఇరుకున పడిపోయింది. ఆమె చీర కొంగు పట్టి లాగడం వల్ల గుమ్మం పక్క నుంచి యువతలికి రాక తప్పలేదు. భయంతో ఆమెకు ముచ్చెమటలు పోశాయి. తడబడుతూ, నేను రాననే అన్నాను, వస్తే గాని వీల్లేదని పట్టుబట్టి కూర్చుంటే రాక తప్పలేదు అంది. కుమారస్వామి చిత్రంగా నవ్వి ఏమీ మాట్లాడకుండా వెనుతిరిగి తన పనిలో లీనమైనాడు. ఆ ఉంగరాన్ని తూకం వేసి చీటీ మీద వేసి ఆ కుర్రవాడి చేతికిచ్చాడు. తర్వాత వారు యువతలకొచ్చారు. ఇంటికొచ్చాక ఆ పూటంతా శ్రీదేవి వ్యాకుల పడుతూనే గడిపింది. పనిపాటలన్నీ పరధ్యానంగానే చేసింది. పొద్దుగూగ్గానే పనులన్నీ పూర్తి చేసుకుని తెల్ల చీర రవికా తొడుక్కొని జడ్జిగారి భార్య పెరటి గోడ మీదుగా అందించిన మల్లె చెండు తలలో ఉంచుకొని భర్త కోసం ఎదురు చూస్తూ కూర్చుంది. ఆమెకు లోలోపల భయంగా ఉంది. చెప్పకుండా ఇలా ఇల్లు వదిలి వెళ్ళినందుకు అతనికి కోపం రావచ్చు. ఎనిమిది గంటలు దాటిన తర్వాత కుమారస్వామి పై పంచెతో నుదుటి మీద పట్టిన చెమట తుడుచుకుంటూ వాకిలి తడిక తొలగించుకుని లోపలికొచ్చాడు. శ్రీదేవి నిశ్శబ్దంగా అతన్ని అనుసరించి ఇంట్లోకి వెళ్ళి పై పంచ చొక్కా అందుకుంది. తర్వాత పెరట్లోకి వెళ్ళి నీళ్లు తోడి ముందు గదిలోకి వచ్చి వినయంగా, స్నానానికి రండి అని పిలుచుకెళ్ళి నీళ్లు సమపాలుగా ఉన్నాయో లేదోనని కాసిని చేతి మీద పోసుకొని చూసి చెంబుతో ముంచి అందించింది. అలా స్నానఘట్టం పూర్తి కాగానే భోజన సమయంలో దగ్గర కూర్చుని ఉండి విసురుతూ శ్రద్ధగా అన్నీ కనుక్కొని వడ్డించింది. అతని భోజనం పూర్తి కాగానే పెరట్లో మంచం వాల్చి నెమ్మదిగా కూర్చోండి అని చెప్పి లోపలికి వెళ్ళింది. చిత్రమేమిటంటే కుమారస్వామి అంతవరకు పల్లెత్తు మాటైనా అనలేదు. ఆమె ఆ మౌనం అంతా కోపం వల్లనే అని అనుకుంది.
తర్వాత తాను కూడా భోజనం చేసి తలుపులన్నీ వేసొచ్చింది. నిండు జాబిల్లి పలచని మబ్బులను లెక్క చేయకుండా వెన్నెల వర్షం కురిపిస్తుంది. చల్లని గాలి తెరలు తెరలుగా హాయిగా వీస్తుంది. కుమారస్వామి కళ్ళు మూసుకుని వెల్లకిలా పడుకొనున్నాడు. శ్రీదేవి వెళ్ళి అతని పక్కనే కూర్చుంది. ఒక్క క్షణం సేపు ఊరుకొని తర్వాత ధైర్యం కూడగట్టుకుని నెమ్మదిగా, ఏమండి కోపమా అంది. అతడు కళ్ళు తెరిచి ఒక్క క్షణం ఆమె ముఖంలోకి చూసి, ఎందుకు అని అడిగాడు. ఆమె తల వంచుకుంది. తర్వాత నెమ్మదిగా, మీకు ముందుగా చెప్పకుండా అలా ఆమె వెంట వచ్చానని అంది. కుమారస్వామి నవ్వాడు. నవ్వుతూనే చేతులను ఆమె చుట్టూ వేసి పిచ్చినాన్నా అంటూ దగ్గరికి తీసుకున్నాడు. ఆమె ఏదో బరువు దింపినట్టు హమ్మయ్యా అనుకుని నిట్టూర్చింది. తర్వాత నవ్వుతూ ముక్కు మీద వేలు వేసుకుని, ఇక్కడ ఇవన్నీ తప్పు కదూ, ఎవరైనా చూస్తే అంది. కుమారస్వామి చేతులు ఇవతలికి తీసుకుని చుట్టూ చూసి, ఎవరున్నారిక్కడ ఆ చందమామ తప్ప అన్నాడు. ఆమె గలగలా నవ్వింది. ఇది జ్ఞాపకం చేసుకుంటున్న కుమారస్వామి ఉలిక్కిపడి చూశాడు. శ్రీదేవి నిద్రలో నవ్వుతుంది. ఆమె కంఠసీమలో తలతలా మెరుస్తున్నది గిల్టు ఆభరణం. అతడు వట్టి అప్రయోజకుణ్ణి అనుకున్నాడు. తర్వాత అతనికి నిద్ర ముంచుకొచ్చింది. రెండవ నాడు ఉదయమే దంపతులిద్దరూ బయలుదేరి స్టేషన్కు వెళ్లారు. కుమారస్వామి తమ ఇద్దరి దుస్తులని ఒక చిన్న పెట్టెలో సర్దాడు. రైలు రాగానే శ్రీదేవిని ఆ పెట్టెతో సహా ఆడవాళ్ల పెట్టెలో ఎక్కించి తాను వేరే చోట వెళ్ళి కూర్చున్నాడు. శ్రీదేవి చుట్టూ చూసింది. ఆమెకు ఎదురుగా కూర్చుని ఉన్న స్త్రీకి ముప్పై ఐదేళ్లుంటాయి. ఆమె పక్కనే చేతి సంచితో మరొక పాతికేళ్ల పడుచు కూర్చొనుంది. మొదటి ఆమెకు ఒక చేతి నిండా గాజులు, మెళ్ళో తలతలలాడే రాళ్ల నెక్లెసు, మరొక చేతికి బంగారు గొలుసు వేసిన వాచి ఉన్నాయి. ఆమె చీర కొంగుతో విసురుకుంటూ, అబ్బబ్బా ఊపిరి ఆడడం లేదు, రైలు కదిలితే కొద్దిగా గాలాడుతుందేమో అంది. శ్రీదేవి ఏమీ మాట్లాడలేదు. ఎదుటి ఆమె చూపులు శ్రీదేవి మెడలో ఉన్న నెక్లెస్ మీద పడ్డాయి. ఆమె పక్కన కూర్చున్న పడుచు మరీ నిరర్ధురాలేమో. ఆమె మెడలో మంగళసూత్రాలు కూడా లేవు. ఒక పసుపు తాడు మాత్రం ఉంది. ఆమె వీరిద్దరి వంక తదేకంగా చూస్తుంది. రైలు ప్రయాణం సాగించగానే తెరలు తెరలుగా గాలి వీచటం ప్రారంభించింది. శ్రీదేవి ఎదురుగా కూర్చుని ఉన్న ఆమె నగలలో రోజు రోజుకు వస్తున్న మార్పులను వివరించడం ప్రారంభించింది. ఆమెకు తాను ధరించి ఉన్న రాళ్లహారం మీద మోజు పోయిందట. ఇప్పుడు శ్రీదేవి ధరించి ఉన్న నెక్లెస్ వంటివే అందరూ వాడుతున్నారట. ఇలా శ్రీదేవి ఏమీ మాట్లాడకుండానే ఆమె ఉపన్యాసం ఇచ్చి ఉన్నట్టుండి, ఏది ఆ నెక్లెస్ ఒక్కసారి ఇలా ఇవ్వు తల్లి, చూసిచ్చేస్తాను అని అడిగింది. శ్రీదేవి నుదుట చెమట బిందువులు నిలిచాయి. ఆమె ఆందోళనను అణుచుకుంటూ నెమ్మదిగా మెళ్ళో ఉన్న నెక్లెస్ తీసి ఎదుటామెకు అందించి మొహం తిప్పుకొని కిటికీలో నుంచి వేగంగా వెనక్కు వెళ్ళిపోతున్న టెలిగ్రాఫ్ స్తంభాల వంక, చెట్ల వంక చూస్తూ కూర్చుంది. ఒక అరనిమిషం ఒక యుగంలా గడిచాక ఆమె శ్రీదేవిని చేత్తో తట్టి పిలిచి, ఇదిగో పెట్టుకో అమ్మా, సింపుల్గా ఎంతో బాగుంది. నేను కూడా ప్రస్తుతం ఉన్నదాన్ని మార్చి ఇలాంటిదే తీసుకుంటాను. ఈ రాళ్లకు డబ్బు పోయడం దండగా. కొనేటప్పుడు పదులు ఇరవైలు చేసే రాళ్ళు అమ్మేటప్పుడు నయా పైసా కూడా చేయవు అన్నట్టు ఇది ఎన్ని సవర్లు తల్లి అంది. శ్రీదేవి నెక్లెస్ మెళ్ళో ఉంచుకుంటూ వెంటనే, నాలుగున్నర అనుకుంటాను, అయినా నాకు వివరాలు సరిగా తెలియవు, మావారే తెచ్చారు అంది. ఒంటి మీద చిన్న మెత్తు బంగారమైనా లేని ఆ మూడో ఆమె శ్రద్ధగా వింటుంది. ఇంతలో బండి ఒక స్టేషన్లో ఆగింది. సన్నగా పొడుగ్గా ఉండి మాసిన పంచ చొక్కా ధరించి ఉన్న ఒక నడివయసు వ్యక్తి వచ్చి ఆ మూడో ఆమె దగ్గర సంచి అందుకున్నాడు. ఆమె లేచి దిగబోతూ శ్రీదేవి మెడవంక ఒకసారి చూసింది. శ్రీదేవి మనసు ఎవరో కెలికినట్టు బాధపడింది. ఆమె దిగిపోగానే కుమారస్వామి వచ్చి, ఏమన్నా కావాలా అని అడిగాడు. శ్రీదేవి తల అడ్డంగా ఊపింది, ఏమీ అక్కర్లేదన్నట్టు. అతడు మళ్ళా వెళ్ళిపోయాడు. ఎదుటి ఆమె ముచ్చటపడి, మీ ఆయనేగా అని అడిగింది. అవునని తలూపింది శ్రీదేవి. ఆమె ఇంకేమీ అడగలేదు. స్టేషన్లో దిగి దంపతులిద్దరూ నడక సాగించారు. ఇల్లు అరమైలు దూరం ఉంటుంది. కుమారస్వామి మొదట్లో, నువ్వు నడవలేవు, బండి మాట్లాడినా అని అడిగాడు. శ్రీదేవి, వద్దు, కాస్త దూరమేగా నడిచిపోదాం, మళ్ళీ బండి కట్టుకుంటే ఏ అర్ధ రూపాయో ఇచ్చుకోవాలి, చదివింపుకని తెచ్చిన పది రూపాయలు తప్ప మనకు మళ్ళీ ఛార్జీలకేగా డబ్బుంది అంది. ఇద్దరూ వెళ్ళేసరికి పెళ్ళి ఇల్లు హడావిడిగా ఉంది. అందరూ ఏవేవో పనుల మీద హడావిడిగా తిరుగుతున్నారు. పట్టు చీరల జరజరలు, కాలిమెట్టల గణగణలు, గాజుల గలగలలు వీణులకు విందుగా వినిపిస్తున్నాయి. వరండాలో మేళం మోగుతుంది. పిల్లలు అటూ ఇటూ గోల చేస్తూ తిరుగుతున్నారు. వరండా దాటి ముందు గదిలోకి వెళ్ళగానే శ్రీదేవి పెద్దక్కగారు చూసి ఎత్తి పొడుపుగా, ఏం తల్లి, పది రోజుల నాడు శుభలేఖ వేస్తే తీరిగ్గా ముహూర్తం వేళకొచ్చారా అంది. శ్రీదేవి నవ్విందే గాని మారు పలకలేదు. తండ్రి దగ్గరికి వెళ్ళి కనిపించగానే ఆయన ఏమీ మాట్లాడకుండా తలూపి అని మాత్రం అన్నాడు. కుమారస్వామికి దాహంతో నాలుక పిడచకట్టుకుపోతుంది. అతడు వరండాలో చాప మీద కూర్చుని చిన్న వదిన గారిని పిలిచి, ఏమండి వదిన గారు, కాసిని మంచినీళ్ళు ఇప్పిస్తారా అని అడిగాడు. ఆమె విని లోపలికి వెళ్ళి ఆ పని శ్రీదేవికే అప్పజెప్పింది. శ్రీదేవి మంచినీళ్లు తెచ్చిచ్చి పెట్టి తీసుకొని లోపలికి వెళ్ళింది. తర్వాత ఆమె పెళ్లి కుమారుడి దగ్గరికి వెళ్ళి, ఏరా అన్నయ్యా అని పలకరించింది. అతడు పక్కకు తిరిగి చూసి, నువ్వా ఇప్పుడటే రావడం? శుభలేఖ వేసి ఎన్నాళ్ళయింది? అంత తీరని ఉద్యోగం చేస్తున్నాడా మీ ఆయన అన్నాడు. శ్రీదేవి మనసులో కష్టపడినప్పటికీ పైకి మాత్రం నవ్వి వెళ్ళిపోయింది. కుమారస్వామి స్నానం చేసి ఉత్తరం వైపు వరండాలోకి వెళ్ళాడు. అక్కడ ఇంటి పెద్దల్లుళ్ళిద్దరూ కూర్చునున్నారు. పక్కన మరో ముగ్గురు బంధువులు కూడా ఉన్నారు. అందరూ ఖరీదైన పంచెలు, లాల్చీలు ధరించి ఉండి ఖరీదైన సిగరెట్లు తాగుతున్నారు. కుమారస్వామి ఒక పక్కన నిశ్శబ్దంగా కూర్చుండిపోయాడు. పెద్దల్లుళ్ళిద్దరూ సంపన్నులు. వేళ్లన దగదగ మెరిసే ఉంగరాలు పెట్టుకొనున్నారు. ఒక ఆయన మెడలో సన్నని గొలుసు, పులిగోరు ఉన్నాయి. వారిలో పెద్దల్లుడు మాత్రం కుమారస్వామిని గుర్తించి పలకరించాడు. రెండో ఆయనకు గుర్తురాక అడిగి తెలుసుకుని, ఓహో అలాగా అన్నాడు. తర్వాత అక్కడి వారందరూ పేకలు తెప్పించి ఆడడం ప్రారంభించారు. కుమారస్వామి ఎన్నడూ పేకాట ఆడలేదు. దాన్ని గురించి అతనికి ఏమీ తెలియదు కూడా. ఆ ఆట చిత్రంగా ఉంది. రూపాయలు గల్లు గల్లుమని చేతులు మారుతున్నాయి. ఆనాడు భోజనాల భోజనాలైన తర్వాత ఆడవాళ్ళందరూ విశ్రాంతిగా హాల్లో కూర్చుని ఉండగా ఒక విశేషం జరిగింది. శ్రీదేవి దూరపు మేనత్త ఒక ఆమె, ఏమే నీ మొగుడు ఇప్పుడు ఏం చేస్తున్నాడు? ఏమైనా సంపాదన ఉందా లేదా అని అడిగింది. శ్రీదేవి ఏమీ మాట్లాడలేదు. ఆమె పెద్దక్కగారు వెంటనే అందుకొని మెడ పట్టనన్ని బంగారు ఆభరణాలు ధరించి ఉండి వాటిని సర్దుకుంటూ, హా అతనేం సంపాదిస్తాడు? మొన్న వచ్చినప్పుడు కూడా చూశాంగా, చిన్న మెత్తు బంగారమైనా లేదు. తిండికి కూడా లోటు లేకుండా జరుగుతుందో లేదో అనుమానమే అంది. చిన్నక్కగారు నవ్వుతూ శ్రీదేవి వంక చూసి ఆశ్చర్యపోయింది. శ్రీదేవి భుజాల మీదుగా కప్పుకున్న పమిట కొంగు కొంచెం జారి మబ్బు తెరల నుండి విడిపడిన చంద్రరేఖల నక్లెస్ ఆమె కంటబడింది. ఆమె వెంటనే, ఏదో చేయించాడే మరిదిగారు అంటూ శ్రీదేవి మెడలో నుంచి ఆ నెక్లెస్ను యువతలకి తీసింది. దాని వెంటనే రెండు పేటల సైకిల్ గొలుసు కూడా యువతలకొచ్చింది. శ్రీదేవి నుదుట పట్టిన చెమటను పమిట కొంగుతో అద్దుకుంటూ తల వంచుకొని కూర్చుండిపోయింది. కొన్ని క్షణాలు నిశ్శబ్దం. అందరూ ఆ రెండు వస్తువులను చేతుల్లోకి తీసుకొని చూస్తూ తమకు తోచిన వ్యాఖ్యానాలు చేస్తున్నారు. ఇప్పుడు రాళ్ల నగలు ఫ్యాషన్ కాదు, ఇలాంటివే బాగుంటాయి. నేను మామిడి పిందుల నెక్లెస్ తీసుకుందాం అనుకున్నాను. తీరా విచారిస్తే మా ఊళ్ళో చేసినవి తయారుగా లేవు. సింపుల్గా ఫస్ట్గా ఉంది. మళ్ళీ ఒక క్షణం నిశ్శబ్దం. శ్రీదేవి మేనత్త ఆ నెక్లెస్ను వెలుగు ఎదురుగా ఉంచి చూసి అననే అంది. ఇదేమిటే అమ్మాయి, ఇదేం బంగారమే, తేడా కనిపిస్తుందే? శ్రీదేవి లేచి విసవిసా లోపలికి వెళ్ళిపోయి పక్క గదిలో తలుపు చాటున నుంచుంది. అవతల వారి మాటలు వినిపిస్తూనే ఉన్నాయి. ఇవి గోల్డ్ కవరింగ్ నగలేమోనే.
నేను అప్పుడే అనుకున్నాను, ఆ వాజమ్మ గురిగింజెత్తు బంగారమైనా కొనగలడా? అప్రయోజకుడు, ఏమీ లేకపోయినా నయమే, గిల్టు నగలు కొని పెడతాడా? శ్రీదేవి గుడ్ల నీరు కుక్కుకుంటూ పెరట్లో ఉన్న నూతిపళ్ళెం మీదకి వెళ్ళి నిలబడింది. ఒక ముసలామె అందర్నీ మందలించి, మీకు అసలు బుద్ధుల్లేవు, వాళ్ళ జోలి మీకెందుకు? ఇన్నాళ్ళు వాళ్ళ ఆలనా పాలనా ఎవరైనా పట్టించుకున్నారు కనుకనా పాపం ఆ కుర్రాన్ని అంటున్నారు? మీరు ఒక వడ్ల గింజెత్తు బంగారమైనా పెట్టారా దానికి ఎప్పుడైనా? సిగ్గు లేకపోతే సరి అంటూ ఆ గిల్టు నగలను తీసుకొని శ్రీదేవి దగ్గరకు వచ్చింది. ఆమె ఎవరో దూర బంధువు. ఆ క్షణంలో తల్లే అలా వచ్చిందనిపించి శ్రీదేవి ఆమె భుజం మీద తలవాల్చి వెక్కి వెక్కి ఏడ్చింది. కుమారస్వామి మంచినీళ్ల కోసం వచ్చి సంగతి తెలుసుకుని ముఖం కందగడ్డలా చేసుకుని మంచినీళ్ళు అడగకుండానే విసవిసా వరండాలోకి వెళ్ళిపోయాడు. శ్రీదేవి ఆ ముసలామె భుజం మీద తలవాల్చి దుఃఖిస్తున్న దృశ్యం అతన్ని కదిలించి వేసింది. అతడు ఉస్తూరని నిట్టూరుస్తూ చాప మీద కూలబడ్డాడు. పక్క వీధిలోనే ఆడపెళ్లి వారి ఇల్లు. ఆ రాత్రి పెళ్ళైపోగానే కుమారస్వామి బయలుదేరి శ్రీదేవితో, నేను వెళుతున్నాను, నువ్వు రెండు రోజుల పాటు ఉంటావా అన్నాడు. ఆమె తల అడ్డంగా ఊపి, ఇక్కడ ఉండను, మిమ్మల్ని వదిలి అసలు ఉండలేను, ఇద్దరం పోదాం పదండి అంది. వాళ్ళిద్దరూ ప్రయాణమవుతున్నారని తెలిసి తండ్రి ఏమీ మాట్లాడకుండా ఒక చీర పంచల చాపు తెచ్చి తాంబూలంతో సహా ఇద్దరికీ ఇచ్చాడు. శ్రీదేవికి కళ్ళ వెంట నీళ్లు తిరిగాయి. ఇంకా ఇంతలో మళ్ళీ ఇక్కడికి రాబోయేది లేదు అనుకుని ఆమె కన్నీళ్లు వత్తుకుంటూ దగ్గరలో నిలబడి ఉన్న అన్నగారికి చెప్పి బయలుదేరింది. ఆమె అక్కలిద్దరూ అప్పుడక్కడ లేరు. ఆ ముసలామె వీధి గుమ్మం దాకా వచ్చి గద్గద స్వరంతో, వెళ్ళిరా తల్లి, వీళ్ల సంగతి మనకి తెలియందేముంది, పసుప్రాయులు, నువ్వేమీ బాధపడకు అని సాగనంపింది. ఆనాడు రాత్రి వెన్నెల పుచ్చపువ్వులా ఉంది. జాబిల్లి మబ్బు తెరలను చీల్చుకుంటూ బయటకు వచ్చి వెలుగులను కుమ్మరిస్తుంది. కుమారస్వామి పెరటి పంచలో వెల్లకిలా పడుకొనున్నాడు. కొన్ని నిమిషాల తర్వాత శ్రీదేవి చేతిలో మంచినీళ్ల చెంబుతో వచ్చి చెంబును గడపలో ఉంచి భర్త పక్కనే కూర్చుంది. అతడు ముఖం తిప్పుకున్నాడు. ఆమె, ఇటు చూడరు, నా మీద కోపం ఎందుకు, నేనేం చేశానని అని అడిగింది. అతడేమీ మాట్లాడలేదు. ఆమె ఒక్క క్షణమాగి తన మెడలో ఉన్న గిల్టు నగలను తీసి విసిరి దూరంగా పారేసింది. ఇప్పుడు నా వంక తిరగండి అంది అతన్ని తన వైపు తిప్పుకుంటూ. కుమారస్వామి రెండు చేతులతో ఆమెను దగ్గరకు తీసుకున్నాడు. శ్రీదేవికి అతని కళ్ళల్లో నీళ్లు తగిలాయి. ఆమె చేతితో అతని కళ్ళు తుడుస్తూ, ఛ, తప్పు కదూ, వాళ్ళ గురించి అసలు ఆలోచించకండి. ఈ నగలు గిల్టువైతే వాళ్ళు మనుషులే గిల్టు మనుషులు. మీ అంత మంచివారెక్కడైనా ఉంటారా? మీరు రత్నం, మిగిలిన వాళ్ళు రాళ్ళు అన్నది.
ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన పెద్దిబొట్ల సుబ్బరామయ్య గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.